నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ. జై జగన్ నాయకత్వం, జై జగన్ నాయకత్వం, జై జగన్ నాయకత్వం, జై జగన్ నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
సత్యనారాయణ, ఇటు పక్క నుంచి ఇటు వెళ్దాం.
వెళ్ళి భజంత్రి వెళ్ళి పైపులు కూడా ఆన్ చేసుకుని కాలనీలో
చేయూత కూడా ముప్పై వేలు పైగా చేస్తున్నారు. తప్పకుండా మీ ఆశీస్సులు గెలవాలి మనం. మరి తప్పకుండా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయండి. అట్లా ఉంటాం.
జై జగన్ జీ.
ఒక నిమిషం, ఒక నిమిషం.
कर रहा आपका ये गवर्नमेंट ऐसा ही करते जाएगा. ठीक है, आपके बच्चे जो कुछ भी जो कोई भी है घर में, पोते पोती सबको अच्छे से पढ़ाना आप. डॉक्टर चंद्रशेखर का बेटा हूँ।
ఒకసారి మీరు ముందు ఒకసారి
रमेश जी को
బాబరీ గారు
రెండు ఓట్లు ఫ్యాన్ కే. అవునండి, మీ రెండు ఓట్లు ఫ్యాన్ కేయాలి. రెండు ఓట్లు అనేది ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు.
ఇటు కొంచెం పైకి వెళ్ళు అనే వెళ్ళండి.
రమేష్ గారేమో మీ ఎమ్మెల్యేగా.
మల్లిగారు మల్లిగారు ఓటు అట్టేసినా మీ దాక్ష గారికి వేయాలి.
नहीं, ఇంకా ఇక్కడికి వస్తే చెప్పాలి కదా. इनो मेरा अब्बू है और इनो रमेश जी, दोनों को वोट डालना आप. हाँ? आपके घर में सब लोगों से भी डलवाना, ठीक है? तरक्की हो रहा ना, वही तरक्की होता जाता और पाँच साल, ठीक है?
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కోడూరు మండలంలో కోడూరు టౌన్ పూర్తయింది. అట్లాగే ఈ ఏడో వార్డులో బ్రాహ్మణయ్య గారి వీధిలో ఈ ప్రచారం కార్యక్రమం సాగుతూ ఉంది. ఏ గడప చూసినా సరే విశేషమైన స్పందన లభిస్తూ ఉంది. అట్లాగే మీరు చూసుంటారు, ఎన్నో రోజులుగా మేనిఫెస్టో ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశారు. అదేవిధంగా నిన్న మేనిఫెస్టో మనకి జగన్ గారు ప్రకటించారు. అయితే ఇన్ని రోజులు మేనిఫెస్టో అంటే పథకాల ద్వారా జనాల్ని ఆకర్షించడం వరకే, కానీ ఆచరణలో ఉండదని చెప్పి ఒక నానుడు ఉండేది. కానీ మన జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుకుంటా వెళ్ళి ఈరోజు తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేసి మళ్ళా నిన్న కొత్తగా మేనిఫెస్టోని ప్రకటించారు. సాధ్యమైన పనులే చెప్పారు. సూపర్ సిక్స్ లాగా మోసపూరితమైన హామీలు ఇవ్వలేదు. మరొకసారి రాష్ట్ర ప్రజానీకం, అట్లాగే అవనిగడ్డ నియోజకవర్గంలో రమేష్ గారు జ జగన్ గారికి పట్టం కట్టబోతున్నారు. ఇక్కడ రమేష్ గారికి పట్టం కట్టబోతున్నారు. అదేవిధంగా ఎంపీగా మన సింహాద్రి చంద్రశేఖర్ గారు కూడా మరొకసారి మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపినందుకు ఇక్కడ స్థానిక నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, ప్రతి ఒక్కరికి కూడా పాల్గొన్న మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ఈరోజు కోడూరు మండలంలో జెడ్పీటీసీ సర్పంచ్ గారు వివిధ ఎలక్టెడ్ బాడీ మెంబర్స్ ముందుతో పాటు ప్రచార ఎన్నికల ప్రచారం జరుగుతుంది. నాతో పాటు సింహాద్రి వికాస్ కూడా ప్రచారం చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఇక్కడ జనాల రెస్పాన్స్ చూసి చాలా గర్వంగా ఉందండి. మన పార్టీ గత ఐదేళ్ళుగా చేసిన మంచి పనికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సపోర్ట్ కానీ ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. గెలుపు తప్పకుండా మాదవుద్దని మేము నమ్ముతున్నాం.